అన్నదమ్ములు పెద్దమ్మలు అందరూ ఎదురు చూస్తా ఉన్నారు. పిసిసి రథసారథి, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, మనందరి తెలంగాణ బాహుబలి రేవంత్ రెడ్డి గారిని గట్టిగా చప్పట్లతో మీరందరూ గుజ్జ ప్రజలు ఆశీర్వదించాలని కోరుతూ వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. గట్టిగా చప్పట్లతోటి రేవంత్ అన్నకు గుజ్జ ప్రజలు స్వాగతం.
దెబ్బ కొడితే పంట పెట్టి తొక్కుతాం, ఇన్నాళ్ళుగా మన సేవల ఉన్న యువనేతర మన కోసం.
మిత్రులారా, బాబు జర సౌండ్ సెట్ చేసుకోవా, ఏమైంది నీకు కూడా ఇవాళ జ్వరం వచ్చింది అయింది రాజగోపాల్ రెడ్డికి వచ్చినట్టు. మిత్రులారా.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.